ETV వరుస కథనాలకు ప్రభుత్వం స్పందించింది. కర్నూలు జిల్లా ప్రభుత్వ నాలుగో తరగతి ఉద్యోగుల సహకార గృహ నిర్మాణ సంఘంలో జరిగిన అవినీతిని ETV ఈనాడు బయటపెట్టింది. జిల్లా కలెక్టర్ స్పందించి సొసైటీని వెంటనే రద్దు చేయాలని అధికారులను ఆదేశించింది. అధికారికంగా రద్దు చేసినట్లు ఉత్తర్వులు రావడంతో బాధితులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. గత నలభై ఏళ్లుగా పోరాటం చేస్తున్నా సొసైటీని రద్దు చేయలేదని, ETV వల్లే ఇది సాధ్యమైందని బాధితులు తెలిపారు. అక్రమార్కులకు కేటాయించిన ఇళ్ల స్థలాలను రద్దు చేసి అసలైన సభ్యులకు ప్లాట్లు కేటాయించాలని బాధితులు కోరారు.
క్లాస్ ఫోర్ హౌస్ బిల్డింగ్ సొసైటీలో జరుగుతున్న అవకతవకలపైన మేము పోరాటం చేసినాము. ఈటీవీలో వచ్చిన దాని ప్రకారం అధికారులందరూ స్పందించి క్లాస్ ఫోర్ హౌస్ బిల్డింగ్ సొసైటీను రద్దుపరిచినారు. ఈ విషయంలో మేము చాలా ఆనందంగా, నలభై ఏళ్ళ నుంచి బాధపడుతున్న ప్రతి ఒక్కరు మనుషులము చాలా ఆనందంగా ఉంది. దీని పర్యవసానంగా నెక్స్ట్ ప్రతి ఒక్క మెంబర్కు, ఒరిజినల్ మెంబర్కు అక్రమ రిజిస్ట్రేషన్ రద్దుపరిచి ఒరిజినల్ మెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
గత సొసైటీలో జరిగిన అక్రమాల గురించి ETV వాళ్ళు బాగా చాలా క్లారిటీగా ఇచ్చడం వల్ల కలెక్టర్ వాళ్ళు, జేసీ వాళ్ళు పైనుంచి ఆర్డర్స్ కూడా వచ్చినాయి. వాళ్ళకి బాగా స్పందించడం జరిగింది. దానివలన మా సొసైటీ బాడీ రద్దు చేయడం జరిగింది. దానికి మేము చాలా ఆనందిస్తున్నాము. భవిష్యత్తులో మా ఫ్లాట్లు మాకు వచ్చి ఎవరికైతే అక్రమంగా జరిగినాయో అవి అక్రమంగా తీసేసి ఎవరి మెంబర్స్కి సొంత వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
కర్నూలు జిల్లా నాలుగో తరగతి ఉద్యోగుల హౌసింగ్ సొసైటీలో జరిగినటువంటి అక్రమాలపై గత నాలుగు నెలల నుంచి ఈనాడు, ETV వరుస కథనాలతో ప్రసారం చేయడం వల్ల అధికారులు స్పందించి తక్షణమే ఎవరైతే అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడినటువంటి కమిటీని రద్దు చేస్తూ సమర్పించినటువంటి రిపోర్టును ఆధారంగా మేము కొంత ఉపశమనంగా భావిస్తున్నాము. రాబోయేటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ బాధితులకు తక్షణమే న్యాయం చేసేంత వరకు ప్రజా పరిరక్షణ సమితి వాళ్లకు అండగా ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తున్నాం.